Uncle uncle.
నిర్మిద్దాం, నిర్మిద్దాం. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు. నిర్మిద్దాం, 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 నిర్మిద్దాం. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
నా.
యాంటీ డ్రగ్ డే సందర్భంగా, ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా ఈరోజు మనం నంద్యాల జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అందరూ ఎన్జిఓస్, కాలేజ్ స్టూడెంట్స్, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ర్యాలీ తీస్తున్నాం. ఆ, ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, చాలా మంది కూడా ఆ, పిల్లలు కానివ్వండి, ఇతర యూత్ కానివ్వండి, ఇతర ఏజ్ గ్రూప్ వాళ్ళు కానివ్వండి, ఇటువంటి వాటికి అలవాటు పడుతున్నారు. కొంతమంది తెలిసి కూడా దాన్ని సమాచారం ఇవ్వకపోవడం, దాచిపెట్టుకోవడం, ఆ, కొన్ని కుటుంబాల్లో కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, మిగతా వాళ్ళు కూడా బయటికి చెప్తే తెలిస్తే ఏమవుతుంది అనే ఒక న్యూనతా భావంతో సరైన స్పెషలిస్ట్ని సంప్రదించకపోవడం, అది కంట్రోల్ అవ్వకపోవడం, తద్వారా కుటుంబాలు చిన్నాభిన్నం అవడం, ఇట్లా జరుగుతూ ఉన్నాయి. సో దీనికి ఒక ఎండ్ పాయింట్ అనేది రావాలా. సో ప్రభుత్వ పరంగా program hundred days program launch చేశారు. దీంట్లో సెబ్ వైపు నుంచి, మా వైపు నుంచి, ఆ, జిల్లా కలెక్టర్ గారి వైపు నుంచి, అదర్ డిపార్ట్మెంట్స్, అగ్రికల్చర్, ఫారెస్ట్, ఈ అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఎక్కడెక్కడ పెంచుతున్నారు, ప్రత్యేకంగా గాంజా కానివ్వండి, ఇవి ఎక్కడెక్కడ పెంచుతున్నారు, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది, వీటి మూల ఈ మూలాలన్నింటికి పోయి మేము వాళ్ళ మీద కేసులు పెట్టాము, కౌన్సిలింగ్ చేయటము కన్జ్యూమర్స్ని, అట్లా రకరకాల ప్రివెంటివ్ మెజర్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ, గతంతో పోలిస్తే జిల్లాలో ఉన్న మూలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటి కూడా కట్ చేయడం జరిగింది. అందరినీ కూడా కేసులు పెట్టడం, రిమాండ్ పంపడం, పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంట్రోల్లోకి వచ్చింది. ఎక్కడో దగ్గర రిమోట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఉండొచ్చు. అది కూడా మీ అందరి సహకారంతో ఆ సమాచారం సేకరించి దాన్ని కూడా టోటల్ గా కంట్రోల్ చేయాలనేది ఒకటి. ఎందుకు స్కూళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నామంటే దాని యొక్క పర్యవసానం ఎలా ఉంటుంది అనేది వాళ్ళందరికీ తెలియాల, ఆ బాధ ఎలా ఉంటుంది అని తెలియాల. దానికి ఎవరు కూడా అట్రాక్ట్ అవ్వకుండా ఉండేలాగా వాళ్ళకి అవేర్నెస్ కల్పించాలన్నమాట. అందుకని హై స్కూల్ లెవెల్ నుంచి junior colleges, degree, P G colleges వరకు, ఇంజనీరింగ్ కాలేజ్ వరకు కూడా ప్రతి కాలేజెస్ లో కూడా, ఈవెన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అన్ని ఏరియాస్ లో కూడా వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఆ, ఎక్కడన్నా ఎవరన్నా దానికి బారిన పడితే వాళ్ళని ఎక్స్పోజ్ చేయకుండా మనకి ఎన్జిఓస్ ఉన్నారు, డాక్టర్ ఉన్నారు, ఫ్రీగా వాలంటీర్ సర్వీస్ చేస్తారు. ఆ, గోప్యత పాటించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. దాన్ని కంట్రోల్ చేయడానికి అన్ని రకాల మార్గాలు ఉన్నాయి, ఉపాయాలు ఉన్నాయి. ఓన్లీ థింగ్ is ధైర్యంగా ముందుకు రావాలి. కుటుంబ సభ్యులు ధైర్యంగా వాళ్ళని ముందుకు తీసుకురావాలి బయటికి. ఇది దయచేసి అందరు సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.